Welcome to Jana Times. మా గలం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. ఛీ, రాజకీయం ఇంత నీచమైందా? ఎస్, అవుననే చెప్పాలి. నిన్న కొండా సురేఖ, తెలంగాణ రాష్ట్ర మంత్రి, ఒక మహిళా మంత్రి, ఒక మంచి కుటుంబమైన అక్కినేని కుటుంబం పైన ఒక దుమారం లేపారు. ఎన్ కన్వర్షన్ హాలు డిస్పోజ్ చేయకుండా ఉండాలి అంటే పాత IT శాఖ మంత్రి కేటీఆర్ ఒకరోజు మీ కోడల్ని నా దగ్గరికి పంపించండి అంటే, కోడలంటే సమంతాని అని అడిగినట్టు, దానికి నాగార్జున సమంతాను అతని దగ్గరికి వెళ్ళమని చెప్పినట్టు నాగార్జున ఫ్యామిలీ, దానికి సమంత వ్యతిరేకించి విడాకులు తీసుకున్నట్టు కొండా సురేఖ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పుకొని వచ్చారు. ఆమె ఒక మహిళ, బిడ్డలు కూడా ఉన్నారు. కనీసం కడుపుకు ఏమి తింటా ఉన్నాము అనే ఇంగిత జ్ఞానం లేకుండా ఇటువంటి దుమారాలు లేపడం, ఎంతోమంది జీవితాలతో ఆడుకోవడం ఇటీవల ప్యాషన్ అయిపోయింది కేవలం రాజకీయ నాయకులకే. ఒక పక్కన రకుల్ ప్రీత్ సింగ్ గురించి విమర్శిస్తారు కొండా సురేఖ గారు, ఇంకో పక్కన ఇంకొక ఇద్దరు హీరోయిన్స్ తొందరగా పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పి చెప్తారు. అసలు మీది ఒక మహిళ బ్రతుకేనా, మీరు ఒక మహిళేనా అని చెప్పి తెలంగాణ ప్రజలు విస్తుపోతున్నారు. సోషల్ మీడియాలో మీ గురించి నానాక చండాలంగా వైరల్గా పోస్టులు పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి సరైన వ్యక్తి ఉంటే ఇటు మంత్రులు ఈ విధంగా తయారుగారనే భావన కూడా చాలామంది తెలంగాణ ప్రజల్లో ఈరోజు ఏర్పడింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి కొండా సురేఖ పైన ఖచ్చితంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసి, కేంద్ర మంత్రి సారీ మా రాష్ట్ర మంత్రి పదవి నుంచి తొలగించి సస్పెండ్ చేసి పార్టీ నుంచి ఆమెను చట్టరీత్యా పోలీస్ శాఖ అప్పగించి కఠినమైన శిక్ష పడేలా చూడాలా. లేదంటే తెలంగాణలో మహిళల మనోభావాలు పూర్తి స్థాయిలో దెబ్బతినే అవకాశం ఉందని చెప్పి కూడా తెలంగాణ ప్రజలైతేనేమి ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజలైతేనేమి భావిస్తూ ఉన్నారు. అంటే ఆమె ఒక హీరోయిన్, ఒక స్టేట్కి సంబంధించిన వ్యక్తి ఏం కాదు, అన్ని స్టేట్లలో ఆమె ప్రముఖ హీరోయిన్, ప్రముఖ పెద్ద కుటుంబం వాళ్ళది. ఒక మాట మాట్లాడేటప్పటికి నీకు కొండా మురళికి కానీ కొండా సురేఖకు కానీ దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్ కేటీఆర్తో పోట్లాడండి. ఆ దమ్ము లేక ఎక్కడో దారిన పోయే పాపం సినీ ఇండస్ట్రీలో ప్రముఖులపైన నిందలేసి వారి కుటుంబాల్లో అలజడులు సృష్టించడం ఇది ఎంతవరకు సబబు? మీకు ఆడబిడ్డలు ఉన్నారు కదా, మీ ఆడబిడ్డలపైన కూడా ఇటువంటి అభియోగమే చేస్తే మీరు దానిపైన ఏ విధంగా స్పందిస్తారు? కనీస ఇంగిత జ్ఞానం, ఒక మంచి మంత్రి పదవిలో ఉన్నామనే కనీస సంస్కారం ఇవేమీ లేకుండా కొండా సురేఖ గారు ప్రవర్తించిన తీరు తెలంగాణ ప్రజల్లో అయితేనేమి, అక్కినేని అభిమానుల్లో అయితేనేమి తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. వెంటనే ఇప్పటికైనా రేవంత్ రెడ్డి స్పందించి తగిన చర్యలు తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయి పతనం అయిపోయే పరిస్థితి ఉందని చెప్పి కూడా తెలంగాణ ప్రజలైతేనేమి, అక్కినేని అభిమానులు అయితేనేమి, తెలుగు ఇండస్ట్రీ అయితేనేమి పూర్తి స్థాయిలో దీన్ని ఖండిస్తూ ఉన్నారు. వెంటనే రేవంత్ రెడ్డి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు.